హలో గైస్, మీరు చూస్తున్నది Srinu Gaming Y T YouTube channel. ఈ వీడియోలో ఏంటంటే bgmi అంటే మనకు ఒక రిపోర్ట్ అయితే వచ్చింది bgmi నుంచి. ఆ రిపోర్ట్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే అది ఒక Crash Report అనమాట. చాలామంది గేమ్స్ ఆడేటప్పుడు ఏంటంటే వాళ్ళ గేమ్ సడన్గా క్రాష్ అయిపోతుంది. అంటే గేమ్ మధ్యలోనే ఆగిపోతాం, ఇష్యూ అవుతాం, గ్లిచ్ అయిపోవడం, లైక్ అలాంటివి ఒకటే కాకుండా గేమ్ అట్లా స్టక్ అయిపోతుంది అనమాట. వాటి మీద ఏంటంటే bgmi వాళ్ళు ఒక నోట్ క్రాష్ నోట్ అయితే ఈరోజు మనకి పదకొండు యాభై ఏడు నిమిషాల కిందంటే మార్నింగ్ మనకైతే రిలీజ్ చేశారనమాట. దాని గురించి నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అంతకన్నా ముందు ఈ వీడియోని చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త కొత్త కంటెంట్ కనుక నేను తీసుకొచ్చేటప్పుడు ఏంటంటే ఆ వీడియో మీ దాకా రావాలంటే మీరు బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైక్ ఇక్కడ చూసారు కదా, ఈరోజు నవంబర్ ట్వంటీ అనమాట, two thousand twenty five date eleven fifty సెవెన్కి మనకైతే అప్డేట్ ఇచ్చారు bgmi అని. Crash report after four point one update, like after four point one తర్వాత ఇప్పుడు వచ్చిన Crash Report అనమాట ఇది. Everyone, hello players, we are currently investigation in investigation crash issue crash issue that కర occurred after the four point one update. ఇది ఏంటంటే మనకి వీళ్ళు ఏంటంటే ఈ ఫోర్ పాయింట్ వన్లో క్రాష్ వచ్చినప్పుడు ఇన్వెస్టిగేషన్ ఇన్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారనమాట. దాని గురించి అయితే మన హెల్ప్ కూడా కావాలి అని చెప్పి ఈ అప్డేట్లో ఏంటంటే కొంచెం అంటే లైక్ హెల్ప్ అనేది కాదు, ఎందుకంటే మన గేమ్ ఆడేది మనం, మనకేంటంటే ఈ ఇష్యూ అనేది మనకే ఉంటుంది కాబట్టి వాళ్ళు దాన్ని ఎక్కడెక్కడ లైక్ ఏ ఏ ఇష్యూస్ వస్తున్నాయి అవి క్లియర్ చేయడానికి ఈ రిపోర్ట్ అయితే పెట్టారు. మనం ఏమేమి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి దాని తగ్గట్టు వాళ్ళు చేయడానికి చేసి చెప్పారు. If you we expired any crashes please leave a reply in the there following on the format below. ఇప్పుడైతే సపోజ్ మీరు ఎవరైనా గేమ్ ఆడుతున్నారు అనుకోండి, అప్పుడు ఏంటంటే సడన్గా గేమ్ అనేది క్రాష్ అయింది, లైక్ స్టక్ అయిపోవడం కానీ, లైక్ అంతే ఉండిపోవడం కానీ, లైక్ ఎట్లయినా క్రాష్ అయిపోతుందంటే మీరు కనుక దాన్ని ఎక్స్పీరియన్స్గా ఎక్స్పీరియన్స్ అయితే చేశారంటే మాత్రం ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఒకటి ఫార్మాట్ అనేది ఇచ్చారనమాట. ఏమేమి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఏంటి అని అది చూద్దాం అనమాట. దాన్ని ఏంటంటే మనం దాన్ని ఫాలోయింగ్ ఎట్లా అయితే వాళ్ళు ఇచ్చారనమాట, అట్లా కనుక మనం చేసినట్టయితే వాళ్ళు దాన్ని ఏంటంటే సింపుల్గా లైక్ దాన్ని సింపుల్గా ఏంటంటే వాళ్ళు క్లియర్ చేస్తారనేటట్టు ఇక్కడ చూస్తారు కదా. రిపోర్ట్ ఫార్మాట్ యూఐడి, యూఐడి అంటే మనం గేమ్ ఐడి ఉంటుంది కదండి, bgmi ఐడి అనమాట. ఐడిని ఏంటంటే ఫస్ట్ మనం ఇవ్వాలన్నమాట, గేమ్ ఐడి అని వల్ల. తర్వాత డివైస్ మోడల్, ఈ మోడల్ ఏంటంటే మీరు ఏ ఫోన్ వాడుతున్నారు, ఐకో అయినా కానీ, వివో అయినా కానీ, ఐఫోన్ అయినా కానీ, లైక్ ఏ ఫోన్ అయినా కానీ ఆ ఫోన్ నేమ్ అయితే ఇక్కడ ఇవ్వాలన్నమాట. తర్వాత ఇంకోటి వచ్చి నెట్వర్క్ టైప్. నెట్వర్క్ టైప్ అంటే ఇదిగో మొబైల్ డేటా అండ్ ఇంకా వైఫై. మీరు మొబైల్ డేటా వాడుతున్నారా, వైఫై వాడుతున్నారా, అది మీ ఇష్టం, ఏదైతే వాడుతున్నారో అది. నెట్వర్క్ డీటెయిల్స్ అనమాట.
క్యారియర్ నేమ్, క్యారియర్ నేమ్ అంటే ఇక్కడ ఎయిర్టెల్ కానీ జియో కానీ లేదా వివో బి ఐడియా ఉంది కదా, ఈ మూడు, లేదా ఎన్ లేదా బిఎస్ఎన్ఎల్ ఏదన్నా కానీ వీటికి సంబంధించిన సిగ్నల్ స్టేటస్ అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు మనం మొబైల్ డేటా మనకి ఎంత పింగ్ అనేది వస్తుంది అనమాట. లైక్ పింగ్ అంటారు కదా, అట్లా ఏంటంటే ఫార్టీ ఎంబీపీఎస్ కానీ ట్వంటీ ఎంబీపీఎస్ కానీ సిక్స్టీ ఎంబీపీఎస్ హండ్రెడ్ ఎంబీపీఎస్ అట్లా ఏదన్నా వస్తుందంటే సిగ్నల్ స్టేటస్ కింద వాళ్ళు తీసుకొని మరి ఇక్కడ ఎక్సెట్రా ఇచ్చారు కదా, అక్కడ మనం పెట్టాలి. ఒకటి నేము, ఎంత పింగ్ వస్తుంది ఏందని, ఇంకా రీజియన్, ఇంకా లొకేషన్. రీజియన్ అంటే లైక్ నా అవసరం అవసరం లేదు, రీజియన్ అవసరం లేదు, లొకేషన్ అనమాట. ఇప్పుడు మనం ఏపీలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఏపీ అని పెట్టి ఏ డిస్టిక్లో ఉన్నారో అది, తెలంగాణలో ఉంటే తెలంగాణ ఇచ్చి ఏ డిస్టిక్లో ఉంటారో ఆ డిస్టిక్, ఇంకా వాళ్ళ ఊరి పేరు, అంతే. ఏపీ ఇంకా తెలంగాణ ఓకే, ఇంకా డిస్టిక్లోనే ఉన్నాయి కదా, డిస్టిక్లో వాళ్ళ ఊరి పేరు ఒకటి చెప్తే చాలు. దీని వరకు అయితే ఇది అయిపోయింది అనమాట. Next screen shot or video. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు మనకి గేమ్ అనేది క్రాష్ అయింది కదా, అప్పుడు ఏంటంటే మనం ఒక స్క్రీన్ షాట్ తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు ఎలా క్రాష్ అయింది, దేనివల్ల క్రాష్ అయింది అనేది స్క్రీన్ షాట్ అనేది మనం పెట్టాలి. లేదా క్రాష్ అయిన తర్వాత ఏంటంటే వీడియో, ఇప్పుడు స్క్రీన్ రికార్డ్ అనేది ఉంది కదా, స్క్రీన్ రికార్డ్ అనేది తీసుకొని మనం ఏంటంటే వీళ్ళకి పెట్టచ్చు. గ్రేట్ హెల్ప్ ఫర్ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు ఏంటంటే మనకి ఇంకా మనం ఈ కనుక పెట్టామంటే వాళ్ళు దీన్ని ఇంకా ఏంటంటే తొందరగా చేయగల చేయగలుగుతారని అంటున్నారు అట్లా అనమాట. డేటా లైన్ డిస్క్రిప్షన్, ఈ డేటా మొత్తం లైన్ డిస్క్రిప్షన్లో when and how to the crash occurred. ఇప్పుడు ఏంటంటే ఎందువల్ల అయింది, ఎలా అయింది, ఇప్పుడు మీరు ఇచ్చే ఇన్ఫర్ఫ ఇన్ఫర్మేషన్ వల్ల ఏంటంటే ఎందువల్ల అవుతుంది, ఎలా అవుతుంది అనేవి తెలుసుకొని వాళ్ళు ఏంటంటే దానికి తగ్గ సొల్యూషన్స్ అనేవి చేసి వాళ్ళు చేస్తారండి. Okay, your report will help us identify the crash faster and improve game stability. ఏంటంటే మనం ఇచ్చే రిపోర్టు వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందని ఐడెంటిఫై చేయడానికి తొందరగా వాళ్ళు ఐడెంటిఫై చేసి గేమ్ని అయితే బాగా ఇంప్రూవ్ చేసి తొందరగా అంటే బాగా ఏ క్రాష్ లేకుండా ఉండే దానికి తీసుకొస్తారు అనే దాన్ని బట్టి వాళ్ళు వచ్చి అవుతున్నారు అనమాట. ఇంకా finally thank you for your support and patience. ఇంకా చూసారు కదా, అర్థమైంది కదా. ఇంకా ఫైనల్గా ఇక్కడ చూసారు కదా, crash report after four point one అంటే సెవెంటీ ట్వంటీ సెవెన్ మెసేజ్ అయితే వచ్చాయన్నమాట. ఇది ఒక మీన్ వైల్ ఉంది కదా, B G M I lag and crashed game. ఇక్కడ యూఐ ఐడి ఉంది కదా, చూపిస్తాను. ఇదిగోండి చాలామంది ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇక్కడ చూసారు device name one plus I D, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇక్కడ పెట్టారనమాట. ఎంతమంది ఎలా పెట్టారనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ first Samsung Galaxy S fifty five I G mobile data five G Nagpur suddenly crashed Oscard and not getting ninety F P S and support any in my devices. Okay, ఇట్లా అయితే మనం పెట్టాలన్నమాట ప్రతిదీ. ఇట్లా పెట్టినట్టయితే ఏంటంటే వాళ్ళు తొందరగా యాక్షన్ తీసుకుంటారని వాళ్ళు చూస్తున్నారు. ఇట్లా వీళ్ళకి ఇట్లా చాలా మందికి అయింది కాబట్టి వాళ్ళు చూసుకొని వాళ్ళు పెట్టారు. మీకు కూడా ఏమన్నా అయితే కనుక లైక్ మీకు కూడా క్రాష్ వస్తే కనుక ఈ ఫార్మాట్లో ఏంటంటే లైక్ మనం అయితే రిపోర్ట్ చేయాలన్నమాట. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్లో వచ్చి మీరు మీరైతే మెసేజ్ చేయొచ్చు, వాళ్ళకి మొత్తం డీటెయిల్స్ అనేవి మీరు పెట్టొచ్చు. ఓకే గైస్, ఈ వీడియో అయితే అంతే. ఇప్పటిదాకా మీరు చూస్తున్నారంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఏంటంటే ఇంకా లైక్ మీరనే కాకుండా ఇంకా కొంతమంది క్రాష్ అయ్యంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియని వాళ్ళకి యూట్యూబ్లోకి వచ్చి సెర్చ్ చేస్తారు కదా, సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే ఇది ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. అట్లా రీచ్ అవ్వడానికి మీరైతే లైక్ చేయండి. మీలాంటి చాలా చాలా మందికి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి please subscribe my channel and thank you guys for watching.